హాయ్ ఫ్రెండ్స్, టైలర్ అందరికీ ఒక మాట అయితే చెప్పాలి. చాలామంది మిస్టేక్స్ చేసి ఉంటారు ఏమో తెలియదు కానీ ఫస్ట్ ఫస్ట్లోనైతే చేసి ఉంటారు. నేనైతే ఇంతవరకు అయితే మిస్టేక్ అయితే చేయలేదు. ఈ రోజు అయితే ఫస్ట్ సారి మిస్టేక్ అయితే చేశాను. ఒక కస్టమర్ అయితే నాకు శారీ పెట్టుకుని వచ్చింది. ఆమెకైతే కొంచెము శారీ చిన్నదే అయిపోయిందని చెప్పింది. పొడవు దానికి క్లాత్ అయితే అధికమని చెప్పింది, అంటే అదే కుట్టమని చెప్పింది. దానికి ఏం చేశాను, కుట్టాను. క్లాత్ అయితే కుట్టిస్తాను, కానీ రివర్స్ కుట్టాను చూడండి. ఈ రెండు పక్కలు అంచులు అయితే కుట్టాలి కదా ఫస్ట్, అవైతే కుట్టిస్తాను. ఒక పక్కకి ఎక్కువ వచ్చింది, దానికి ఏం చేస్తానైతే కట్ చేశాను. కట్ చేసి ఉల్టా కుట్టేసానమాట. చీరలో ఫినిషింగ్ అయిపోయింది మొత్తము. సరేలే చీర అయిపోయిందని ఊరుకున్నా, అంటే చూసుకున్నాను. నెక్స్ట్ వచ్చేటికి ఇది వచ్చేసి ఇలా కుట్టేశాను, అది వచ్చేసి అలా కుట్టేశాను. అయ్యో రామా, కథల్లో అయితే మొదటికొచ్చింది మళ్ళీ. ఇప్పుడు ఏం చేయాలో ఏంటో అర్థం కాలేదు. కట్ చేస్తే చిన్నదైపోతుంది చీర, అందుకోసమని కొంచెం అయితే కట్ చేసి కుట్టయితే ఒప్పిస్తాను. టైలర్ అందరికీ చెప్పేది ఏంటంటే మన మైండ్ అంతా మిషన్ మీదే ఉండాలి, ఎటు కూడా టెన్షన్ పోకుండా కుట్టినంతసేపు మైండ్ అయితే మిషన్ మీద ఉండాలి. ఓకేనండి, టైలర్కి చెప్పేది ఎప్పుడు ఇలాంటి మిస్టేక్లు అయితే చేయకూడదండి. ఒక్కసారి చూసుకొని అయితే కుట్టుకోండి. ఓకేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.